నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
ఆ తర్వాత మీరన్నట్టుగా సినీ ఫీల్డ్ లైఫే కాకుండా మ్యారేజ్ లైఫ్ కానీ పిల్లలతో హ్యాపీగా ఉన్నాను. అదే చాలు నాకు.
అది పెద్దవాళ్ళ ఆశీర్వాదం తప్పనిసరిగా ఉంటుంది. అదే ఇప్పుడు మీరు కోరుకున్నట్టుగా చిల్డ్రన్స్ డే సందర్భంగా అయినా మీ పిల్లలందరూ కలిస్తే బాగుంటుంది అనేది ఆశిస్తున్నాం మేము.
<laughs> మా పిల్లలందరూ నా దగ్గరే ఉంటారు.
మీ ఆహాహా, మీ చైల్డ్ ఆర్టిస్టులు అంటే మీ పిల్లలు కాదు, మీ పిల్లలు మీతోటే ఉంటారు.
<laughs> మా child artist. Okay okay, thank you, thank you very much అండి. చాలా చాలా ఎస్, చాలా నాకు కావాల్సింది కూడా అది.
మీ చైల్డ్ ఆర్టిస్టులు అందరూ అదే, ఎందుకంటే కొందరు ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నారు.
అవును, లేదు అనుకున్నాం, ప్లాన్ చేసుకుంటున్నాము. రోజాక్క ప్లాన్ చేస్తారు.
కలవండి, కలిస్తే ఒకసారి మేమే మీ దగ్గరికి వస్తాం, మీ పిల్లలందరి దగ్గరికి.
Okay, thank you, <laughs> thank you.
Child ఆర్టిస్టులు ఇప్పుడు ఎలా ఉన్నారనేది రోజారమణి గారు, మీరు, విశ్వేశ్వరరావు గారు, ఇక్కడ చాలామంది ఉన్నారు.
Yes, అవును అవునవునవును, చెన్నైలో ఉన్నారు.
ప్రభాకర్ గారు చెన్నైలో ఉన్నట్టున్నారు.
మాట్లాడుతుంటాను అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడతాను. ఆయన తమిళలో మాట్లాడు, నేను కూడా తమిళ.
మాస్టర్ రాము గారు లేరని విన్నాను నేను, అవునా కదా నాకు తెలియదు, నేను విన్నది అలాగా.
నాకు నాకు తక్కువ అండి, నాకు ఆయనతో తక్కువ పరిచయం అయినా కానీ తెలియదు నాకు. విశ్వేశ్వరరావు గారిని అంటే అప్పుడప్పుడు చూస్తున్నాను పిక్చర్స్లో కానీ సీరియల్స్లో చేస్తున్నారు కదా, చూస్తున్నాను.
ఇక్కడ ఆయన ఉన్నారు కాబట్టి తెలుస్తుంది. రోహిణి, వరలక్ష్మి వాళ్ళిద్దరూ చెన్నైలో ఉంటున్నారు వారు.
తను సినిమాలు చేస్తున్నారు కదా.
అవును, అదే అందుకే వాళ్ళు ఉండడం కూడా చెన్నై కదా.
అవును,
మళ్ళీ మీరైనా తెర ముందరకు వస్తారా? ఇంక రారు,
<laughs> చాలండి. ఈ హ్యాపీని ఇట్లాగే కంటిన్యూ చేస్తాను అంతే.
ఎంజాయ్ చేస్తారు.
అందరినీ కలవడం ఇది చేయమని చేస్తాను కానీ నాకు ఇష్టంగా చేస్తాను. ఇదొకటి. ఇప్పుడు తెర మీదకి వచ్చి నేనేం చేయాలండి, నాకన్నా బాగా చేసేవాళ్ళు ఉన్నారు, <laughs> బాగా చేస్తున్నారు.
ఎప్పుడూ వస్తూ ఉంటారులేండి, అదేం కాదు కానీ.
అంతే అది.
సరే, మేము మా ఛానల్ తరఫు నుంచి మీ ఆర్టిస్టులు, మీ చైల్డ్ ఆర్టిస్టులు అందరూ నవంబర్ 14 సందర్భంగా కలవాలి అంటే చిల్డ్రన్స్ డే.
అవును
ఇప్పుడు మీరు చిల్డ్రన్స్ డే జరుపుకోవడం చాలా బాగుంటుంది. అప్పుడు వేరు, బాల్యంలోకి వెళ్ళిపోతారు కాబట్టి అందరూ కలిస్తేను
కదా, నేను అనుకున్నాను, లేదు నేను కూడా అనుకున్నానండి, మొన్నే అనుకున్నాను కలవాలి కంపల్సరీ.
చిల్డ్రన్స్ డే సందర్భంగా కలవాలని ఆశిస్తున్నాం.
ఫస్ట్ మీకే ఇస్తాను, మేము అందరం కలుస్తున్నామని మీకే ఫోన్ చేస్తా.
తప్పనిసరిగా కెమెరా పుచ్చుకుని వస్తాం మీ దగ్గరికి మేము.
<laughs> Thank you, thank you very much, thank you.
మీరు నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన కొన్ని డైలాగులు చెప్పండి.
తమిళ్లోనా తెలుగులోనా?
తెలుగు అయితే బెస్ట్, తెలుగు చేస్తున్నాం కాబట్టి.
<laughs> ఓకే, తెలుగులో అయితే ఫస్ట్ పాప కోసంలో డైలాగ్. ఏంటి మాయ ఈ చేతిలో ఎత్తులు ఈ చేతిలో ఎత్తులు, దేవుల్ని కొత్తావా కొత్తగోదు, సత్యనారాయణ గారితో. తర్వాత దసరా బుల్లోళ్ళలో అమ్మ చిన్నానికి పచ్చడేసి అన్నం పెడుతుంది, కారం వేసి నెయ్యి కూడా వేయట్లేదు అని చెప్పి ఆవిడ దబా దబా బాస్తారు.
సూర్యకాంతం గారితో కూడా మాట్లాడారు కదా, అది కూడా ఒకసారి చెప్పండి. చాలా వెటకారంగా మాట్లాడతారు.
చాలా. ఏమిటే ఇదే వేసి పెడతాను, ఏం చేసుకుంటావో చేసుకో అంటే, ఉండు ఉండు మా అమ్మకి చెప్తాను, కారం వేసి అన్నం పెడుతున్నారు నానా అమ్మా అని చెప్పేసి వస్తారు. చిన్నానికి అక్కడ కొట్టు కారం వేసి అన్నం పెడుతున్నారు, అమ్మమ్మ నన్ను కొట్టింది అలా. తర్వాత
ప్రేమలు పెళ్ళిళ్ళు కానీ.
భలే పాపలో అయితే ఆయన లాటరీ టికెట్ వస్తుంది నాకు. అమ్మ 6 లక్షలు వచ్చినాయి కదా ఏం చేస్తా? తాతయ్య పెద్ద కారు కొనుక్కొని అమ్మా నాన్నని ఫస్ట్ కొనుక్కుందాం 1,00,000 రూపాయలు, తర్వాత పెద్ద కారు కొనుక్కొని దానిలో అడుక్కుంటూ వెళదామే.
మీరును రంగారావు గారు కలిసి అడుక్కుంటూ ఉంటారా?
అవును అవును, కారు కొనుక్కున్నా కూడా ఇంకా అందులో అడుక్కోవడమేనా? అదొక డైలాగ్. తర్వాత బంగారు పంజరంలో అయితే నాన్న నేను కోలా పెద్దయ్యాక ఇంజనీర్ కోలా అవుతాను అంటే ఆయన ఇంజనీర్ గారు అనమాట, శోభన్ బాబు గారు. ఆయన డ్రా చేస్తూ ఉంటారు, నేనేదో చేస్తూ నేను కూడా పెద్ద ఇంజనీర్ అవుతాను పెద్ద అయ్యాక అంటాం. ఈ నా ఓన్ స్టైల్ అదనమాట. నేను కూడా ఇంజనీర్ కూడా అవుతాను. ఓ బేబీ ఇంజనీర్ అవుతావా అని ఆయన నన్ను చిక్ ముద్దులు పెట్టుకుంటారనమాట. తర్వాత don't disturb, నాన్న పనిలో ఉన్నారు, వాణిశ్రీ గారు వస్తారనమాట. వస్తే డిస్టర్బ్గా ఉన్నారా ఆవిడ అంటారు. అలా కొన్ని కొన్ని పిక్చర్స్ తమిళ్లో అయితే ఇంకా మంచి డైలాగ్స్ అన్నీ ఉంటాయి.
చెప్పండి, పర్వాలేదు, పోనీ మాకు అర్థం కాకపోతే.
ఓకే, దశావతారం అని దానిలో ప్రహ్లాదు ఎంఆర్ రాధా గారు అంటే రాధిక వాళ్ళ ఫాదర్, ఆయన చూస్తే అందరికీ భయమే.
రాధిక వాళ్ళ ఫాదర్ గారు,
డైలాగు ఒక నెట్టు నెట్టేస్తారనమాట. హరి హరి అంటావా అని చెప్పి కిందకి నెట్టేస్తే పడిపోయి లేచి కూర్చొని அந்த ஹரிபரந்தாமனுக்கு தான் அர்ப்பணமாகின்றது அப்பா, நாராயண என்ற மாதத்தில் பெயரில் இருக்கிறது எதையும் கிடையாதப்பா, இதுலேயும் இருக்கும் அதுலேயும் இருக்குமே అని చెప్పేసి ఒక డైలాగ్ అనమాట.
మొత్తం శ్రీహరి అంతా అని.
தந்தையே ஆகாயத்திலிருந்து விழுகின்ற அத்தனை மலை துளிகளும் இந்த சமுத்திரத்தை தானே சேருகின்றது, அதே போல் தங்களை போன்ற சித்திர தேவதைகளுக்கு வழக்கம் சித்திரம் வணக்கங்கள் அத்தனையும் அந்த హరిపరంధామునికి தான் అర్పణమాగిన్றது. అంటే ఆకాశంలో నుంచి పడ్డ ప్రతి చినుకు సముద్రంలోనే చేరుతుంది. అలాగే నీకు పెట్టే ప్రతి నమస్కారం ఆ హరినారాయణుడికే సమర్పణ అని అర్థం అన్నమాట. అది ఒకే షాట్లో చేశాను. చేస్తే ఆయన ఎవరిని మెచ్చుకోరు. ఎంఆర్ రాధ గారు చాలా కోపం ఎక్కువ. ఏ బా బా ఏం చెప్పావే నువ్వు తమిళ్లో అసలుకి ఈ వర్డ్స్ అంటే మామూలు తమిళ్ వేరు, ఇది కొంచెం తందయ్య అది అని.
అవును, కొంచెం గ్రాంధికంగా ఉంటుంది కదా.
వైజి మహేంద్రన్ గారు కూడా వచ్చి అప్రిషియేట్ చేసి చాలా బాగా చేస్తారు. షౌకార్ జాన్ గారు, లీలావతి గారు చేశారు. అట్లా ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్క డైలాగ్ చాలా బాగా ఇదవుతుంది. నా పేరు లక్ష్మి, అమ్మ పేరు కళ్యాణి, భలే పాపలో.
అమ్మ నాన్న కోసం అమ్మ వెళ్ళింది, అమ్మని ఎత్తుక్కుంటూ నేను వచ్చా. నాకు లాటరీలో 6 లక్షలు వచ్చింది.
<laughs> చివరికి
ఎక్కడుందమ్మా లాటరీ టికెట్ అనగానే లేదు, టికెట్ లేదు <laughs> అనమాట. చూపులతో ఆపేయాలన్నమాట వాళ్ళని అక్కడ. ఈ చూపు అన్నది ఫస్ట్ ఎలా చూస్తావు, ఇలా ఇలా ఎలా చూస్తావు అని అడిగారు డైరెక్టర్స్. దానికి ఇద్దరు మారారండి. ఫస్ట్ కెఎస్ ప్రకాష్ రావు గారు, రాఘవేంద్రరావు గారు ఆయన, తర్వాత రామచంద్రరావు గారు అని ఇంకో ఆయన ఉన్నారు.
రాఘవేంద్రరావు గారి ఫాదర్.
వాళ్ళిద్దరిలో ఎవరు ఫినిష్ చేస్తారో నాకు తెలీదు సరిగ్గా, చిన్నదాని కదా. ఇద్దరు బాగానే ట్రీట్ చేశారు.
రామచంద్రరావు గారు కొంచెం ఎర్లీగా పోయినట్టున్నారు నాకు గుర్తున్నంత వరకు.
అవును, చనిపోయారు. అయితే ఆయన కూడా, వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళతో కూడా బాగా రిలేషన్ నాకు. అయితే ఎలా చేయాలి ఏంటి అని అనుకున్నా అంటే, నువ్వు ఎలా చెప్తావు కళ్ళతోటి, ఇక్కడ లేదు నా దగ్గర లేదు టికెట్ అని ఎలా చెప్తావు అని అడిగారు. అడిగితే కళ్ళతోటి ఇట్లా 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 తిప్పాను, ఇదే ఓకే చేసేయండి అని చెప్పారు డైరెక్టర్స్.
<laughs> మీరే డైరెక్షన్ చేసేసారు.
అంటే తెలీదు మనకి అది ఎలా కళ్ళతో ఎలా చెప్తావు అని అంటే, కళ్ళు ఎలా చెప్తాం మనకు తెలియదు కదా.
<laughs>
అలా తిప్పేటప్పటికి అది క్లిక్ అయింది ఆ పిక్చర్లో. అలాగే దసరా బుల్లోళ్ళకి వస్తే ఆయనకి తలంటుతారు బర్త్డేకి నాగేశ్వరరావు గారికి.
అవును.
చంద్రకళ గారు వాణిశ్రీ గారు వస్తారు, నేను పంచగడతాను నేను పంచగడతాను అని.
మసి మసి కూడా
అంటే అప్పుడు నేను అంటాను అనమాట, మీ ఇద్దరికి మా చిన్నాన్నే చీరలు కడతాడు అని చెప్పి.
<laughs>
ఇవన్నీ కూడాను అనిపిస్తుంది నా చేత బాగా వచ్చినాయి నేను చెప్పాను అంటే డైరెక్టర్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్ నా చేత బాగా చెప్పించారు అలాగా అనిపిస్తుంది. ఇప్పటికే అవన్నీ గుర్తుండిపోయినాయి ఆ డైలాగ్స్ అన్నీ కూడా.
<laughs> గుర్తుండేలాగా చేయించారు.
చిన్నాన్న చిన్నాన్న అన్నది ఫస్ట్ డైలాగ్. ఎవరైనా చిన్నాన్న అనగానే అదే గుర్తుకొస్తుందమ్మా అంటారు ఇప్పటికీ కూడా.
కరెక్ట్ అది.
ఆ మంటల్లో పడి చిన్నాన్న చిన్నాన్న అని, చిట్టి ఎవరి పేరైనా చిట్టి అనగానే చిట్టి అని వస్తుంది.
<laughs>
సో అన్నీ మంచి హిట్ పిక్చర్స్లో మంచి డైలాగ్స్ ఆ మూమెంట్లో వచ్చినాయి అంటే ఉంది అన్నట్టు.
అది మీ చుట్టూరే నడిచింది.
ప్రతి పిక్చర్ కూడా అండి నాకు నా సబ్జెక్ట్ కూడా ఉండేటట్టుగా తీశారు. అది నా అదృష్టంగా భావిస్తాను.
ఇది బేబీ రాణి గారితో ఈరోజు vyjayanthతో మాటామంతి కార్యక్రమం. నమస్కారం.
నమస్తే.